హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to saimedia. Friends, ఇప్పుడే అందిన వార్త, రేషన్ కార్డుదారులకు సెప్టెంబర్ 30 వరకే ఛాన్స్. ఆ వివరాలు ఏంటి వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోలో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్రంలోని కొత్త రేషన్ పాలసీని తీసుకొచ్చిన విషయం తెలిసిందే. అయితే ఈ విధానంలో కొన్ని తప్పులు దొర్లాయి. దీంతో ప్రభుత్వం అలర్ట్ అయ్యింది. కీలక ప్రకటన చేసింది. ప్రజలకు వచ్చే 30 వరకు సమయం ఇచ్చింది. ఇటీవల రాష్ట్రంలోని రేషన్ కార్డుల విధానంలో మార్పులు చేశారు. రేషన్ కార్డుదారులందరికీ స్మార్ట్ కార్డులు పంపిణీ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 80% కుటుంబాలకు ఈ కార్డులను అందజేశారు. అయితే కొన్ని కార్డుల్లోని తప్పులు దొర్లాయి. అక్షర దోషాలుండడంతో కార్డు హోల్డర్ల ఆందోళన చెందుతున్నారు. పేర్లు, వయసు, ఇంటి నెంబర్లు తప్పుగా పడడంతో ఆవేదన వ్యక్తం చేశారు. దీంతో ప్రభుత్వం అప్రమత్తమైంది. పేర్లలోని తప్పులు మార్పులు చేసేందుకు ఈ నెల 30 వరకు సమయం ఇచ్చింది. ఈ విషయాన్ని మంత్రి నాదెండ్ల మనోహర్ స్వయంగా ప్రకటించారు. కార్డుల్లోని తప్పులు ఉంటే సచివాలయాల్లో ఫిర్యాదు చేయవచ్చని చెప్పారు. అక్టోబర్ 30 వరకు కార్డుల్లో మార్పులు చేర్పులు చేసుకోవచ్చని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు.